నిహారిక ఒంటరిగా ఉంటే అవని జ్యూస్ తీసుకొని నిహారిక దగ్గరకు వెళ్ళి ముందు ఈ జ్యూస్ తాగు అని చెప్పి అంటూ ఉంటే, దీనిలో ఏం కలిపావు అని నిహారిక అడుగుతూ ఉంటే పంచదార అని చెప్పి అవని అంటుంది. పంచదార గురించి నేను అడగట్లేదు, నా పిండం కరిగిపోవడానికి ఏం కలిపావని అడుగుతున్నా అని నిహారిక అంటూ ఉంటే, నేను నిహారిక అయ్యి ఉండుంటే అలానే కలిపేదాన్నేమో, గతంలో పాలల్లో టాబ్లెట్స్ నువ్వు కలిపినట్టు నేను నిహారికను కాదు కదా అని అవని చెప్పి ఈ జ్యూస్ తాగు అని చెప్పి నిహారిక చేతిలో పెట్టి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈరోజు నువ్వు ఎంత మంచిగా మాట్లాడినా రేపు నీకు బిడ్డ పుట్టిన తర్వాత నీకు నీ బిడ్డకు విలువిస్తారు, నా గురించి ఎవరూ పట్టించుకోరు, that's fact అని నిహారిక మనసులో అనుకుంటుంది. అందుకే నీ ప్రెగ్నెన్సీని పోగొడతాను, నీ గర్భం నుంచి బిడ్డ బయటికి రాకుండా చేస్తాను, పిల్లల్ని కనకుండా చేస్తాను, నీ గర్భం నుంచి కారణ జన్మురాల్ని బయటికి రాకముందే కాటికి పంపిస్తాను అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.